ఊళ్ళలో సమస్యల గురించి ఏదైనా నేను డాక్టర్ సాబ్కి దుర్గాపూర్ రోడ్డు కావాలంటే అన్న ఆల్రెడీ పెట్టించిన అంటారు. అంటే తన సమస్యల మీద గ్రామాలలో ఏ ఊర్లో ఏ సమస్య ఉంది, దేన్ని ముందు తీసుకోవాలి అనే దాని మీద వారికి చాలా అవగాహన ఉంది. ఆ విషయంలో ఏ అనుమానం లేదు. ఇప్పుడు మేము ఎక్కువ టైం తీసుకోకుండా ఇప్పుడు రాగల రోజులలో డాక్టర్ సాబ్ ఎవరికి స్థానిక సంస్థలలో ఎవరు ప్రోత్సహిస్తే మనం అందరం కలిసికట్టుగా పనిచేసి డాక్టర్ సాబ్ పేరు తీసుకొచ్చినప్పుడే మనం అందరం కష్టపడ్డది కనబడుతుంది. కాబట్టి ముందటి రోజులలో అందరూ వారికి సహకారం చేసి మీరు కార్యకర్తలందరూ నేనే నిల్చున్నా అనే లాగా అందరం కష్టపడి ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ అందరు ఊళ్ళలో సమస్యల గురించి ఏదైనా నేను డాక్టర్ సాబ్కి దుర్గాపూర్ రోడ్డు కావాలంటే అన్న ఆల్రెడీ పెట్టించిన అంటారు. అంటే తన సమస్యల మీద గ్రామాలలో ఏ ఊర్లో ఏ సమస్య ఉంది, దేన్ని ముందు తీసుకోవాలి అనే దాని మీద వారికి చాలా అవగాహన ఉంది. ఆ విషయంలో ఏ అనుమానం లేదు. ఇప్పుడు మేము ఎక్కువ టైం తీసుకోకుండా ఇప్పుడు రాగల రోజులలో డాక్టర్ సాబ్ ఎవరికి స్థానిక సంస్థలలో ఎవరు ప్రోత్సహిస్తే మనం అందరం కలిసికట్టుగా పనిచేసి డాక్టర్ సాబ్ పేరు తీసుకొచ్చినప్పుడే మనం అందరం కష్టపడ్డది కనబడుతుంది. కాబట్టి ముందటి రోజులలో అందరూ వారికి సహకారం చేసి మీరు కార్యకర్తలందరూ నేనే నిల్చున్నా అనే లాగా అందరం కష్టపడి ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ అందరూ.
మా రండి సార్, అన్ని గ్రామాల ఈనాటి బీర్పూర్ మండల కార్యకర్తల ముఖ్య సమావేశానికి వచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారికి మరియు వేదికపై ఉన్న పెద్దలందరూ మరియు.
ఉంది. ఆ పవర్లో ఉన్న జెడ్పీ చైర్మన్ ఉండే మొన్న, ఆమె కూడా మొన్న వచ్చి షటర్ పెట్టాలి అంటారు. అంటే 10 ఏళ్ళు పవర్లో ఉన్న షటర్కు కారణాలు బాగా ఉన్నాయి. ఫారెస్ట్ వాళ్ళు ఆపరేషన్ చేసేటప్పుడు అప్పుడే షటర్ అయ్యే పరిస్థితి, అప్పుడు అట్లా చేసేది ఎవరికి లేదు. 800 ఎకరాలు ఫారెస్ట్ పోతుంది, 800 ఎకరాలు గొల్లపల్లి మండలంలో మనకు ప్రభుత్వం ఉన్న ప్రభుత్వం చూపించినా కూడా అప్పుడు అట్లా చేసింది కాంగ్రెస్ నాయకులు. దాన్ని ఇప్పుడు ఆ ల్యాండ్ అంతా క్లియర్, మన ఎమ్మెల్యే గారు ఆ ల్యాండ్ అంతా క్లియర్ చేయించారు, అయిపోయింది. షటర్ పెట్టడానికి ఏంటంటే నీళ్ళు ఉంటాయి, అడుగు పెట్టాలి కాబట్టి ఈ వాటర్ అయిపోయిన షటర్ పెడతారు. ఆ పని అయిపోతుంది, ఆగే పరిస్థితి నీళ్ళు అంతా అయిపోతుంది. షటర్ వర్షాకాలం ముందే పెడతారు. దాని గురించి మనం బాధపడాల్సిన అవసరం లేదు. మిత్రులు చెప్పారు, ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో నడుస్తూ ఉన్నాయి. ఇల్లు కానీ రేషన్ మనం అనుకున్నట్టు ఒక 3-4 మంత్స్ కింద ప్రభుత్వం బాగా మంది ఇచ్చింది నిజమే, ఏం చేస్తారంటే మాటలు ఇచ్చింది కాదు. ఈ మధ్యకాలంలో రైతు బంధు మొత్తం మందికి ఇచ్చారు, రేషన్ కార్డు అనేది 10 ఏళ్ళకి లేవు ఇచ్చారు, మళ్ళీ మొన్న కొత్తగా ఇల్లు ఇచ్చారు దాదాపు 300 ఇళ్ళు మండలంకు. మళ్ళీ కొన్ని ఎక్కడ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే లేవు, మా ఎమ్మెల్యే గారికి ఒక 1500 ఇల్లు అదనంగా ఇస్తామన్నారు. కాబట్టి మన గ్రామాల కోట మనకి అనుకున్నారు. రేపు ఏమైనా కూడా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడు మైపాల్ చెప్పిండు, పల్లె దవాఖాన అనేది మంత్రి కూడా లేదు.
ఉన్న జిల్లాల మంత్రులు కూడా లేదు. పల్లె దవాఖాన మన మండలానికే మూడు వచ్చినాయి, రాయికల్, జగిత్యాల మండలాలు. అట్లా వాటర్ ట్యాంకులు అనేది కాన్స్టిట్యూన్సీ అంటే స్టేట్లో కూడా ఎవరికి ఇవ్వలేదు. మన ఎమ్మెల్యే గారే వాటర్ ట్యాంకులు తీసుకొచ్చారు. ఉదాహరణ మన దగ్గర నాయకగూడెం ఉంది, మాకు కంగనకుంట మంచినీళ్ళు లేక అది రెండు గ్రామాలలో వాటర్ ట్యాంకులు కూడా కట్టేయడం జరిగింది. అంటే అభివృద్ధి కార్యక్రమాలు ఒక్కసారి కూడా సాగబెట్టుకుంటలేదు.
డైరెక్టర్ అన్న రామచంద్రన్న గారికి, తాజా మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మిత్రులు మైపాల్ రెడ్డి గారికి, పెద్దలు బీర్పూర్లోనే కాదు జగిత్యాలలో కూడా అందరికి పరిచయం ఉన్న ఇద్దరు రాజన్న గారు, అదేవిధంగా రాజగోపాల్ అన్న గారికి. మరి అప్పుడు నేను పట్టణంలో రాగానే ఎంపీటీసీ అభ్యర్థి చాలా చోట్ల లేని పరిస్థితి. అప్పుడు మా వెంకటేష్ యాదవ్ గారి శ్రీమతి యునానిమస్గా గెలిచింది. వెంకటేష్ యాదవ్ గారికి, ఇప్పుడు మా సత్యనకు, మల్లేశం, అట్లనే ఈ పక్కన మా మిత్రుడు చాలా విషయాలు చెప్పాడు సుశీల్ గారు, నరేందర్ గారు, మన సర్పంచ్ గారు, శ్రీనివాసరావు గారు, ఇంకా చాలా మంది మాజీ ప్రజాప్రతినిధులు ఇంతకుముందు పిలిచినాం. మన గుడి చైర్మన్ కేశవన్న కావచ్చు, రామారావు గారు కావచ్చు, వాళ్ళ డైరెక్టర్లు, అదేవిధంగా మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఉప సర్పంచులు, ఏ పదవి లేకున్నా మీ వెంట ఉంటామని నడిచి నన్ను బలోపేతం చేసి ఎంతోమంది నాయకులకు, యువతకు, మా అజయ్ కావచ్చు, అందరికీ పేరు పేరున నా హృదయ
కొలువై శ్రీ శ్రీ రామచంద్ర స్వామి టెంపుల్ మాజీ చైర్మన్ గారిని గుండా సురేష్ గారిని రావాల్సిందిగా మనవి. గుండా సురేష్ గారిని రండి. రండి. వెంటనే గారిని రావాలి.
ఎందుకంటే మా డాక్టర్లు కాబట్టి కొంచెం మెడికల్ ఫీల్డ్ ఆత్మీయత ఉంటుంది. దాదాపుగా సమయం, సందర్భం, విషయం మీకు అన్నీ అర్థమైనాయి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను ఆశీర్వదించి నా వెన్నంటి ఉండి కష్టపడి కల్పించిన పెద్దలు, యువత మీరందరూ ఉన్నారు. వీలైనంత వరకు నేను 100 మంది 50 మందికి చేసిన, వాస్తవానికి ఇంకా కొన్ని వందలు చేసేది ఉండే. ఎందుకంటే చాలా మంది చేసేది, కానీ మీకు తెలుసు, మాట్లాడుతుంటే ఒక ఫోన్ వస్తూ ఉంటుంది, మేము ఫోన్ వస్తుంటే ఒక ఫోన్ వస్తుంది. అటువంటి పరిస్థితి మనందరూ చూసాం. మరి అందరి పేర్లు చెప్పాలంటే ఒకటి చూడగా తిరుపతి కనబడుతుంది, చూడగా రమేష్ అన్న కనబడుతుంది, మీరు కనబడుతుంది, ఇట్లా పోయి. సో పేర్లు చెప్పాలంటే కొద్దిగా కష్టం కాబట్టి పనిచేశారు.
అదే కార్యక్రమం. రాత్రి కూడా మెసేజ్ పెడితే పని చేస్తాను, పొద్దుగా చేస్తాను చూసుకో, తెల్లారి కాగానే మొదటి ఫోన్లు అటే చేస్తాను. 5 పిఎల్ ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారో రాష్ట్రంలో మీరు తెలుసుకోరు, అసలు ఎంతమంది ఉన్నారు మీరే తెలుసుకోరు. నిరంతరం మీ మధ్యలో ఉంటాను. ఏమన్నా సాయంత్రం ఒక 7 గంటలు దవాఖాన ఉంటారు. దానికి ఏం చేస్తారా, మా హరీష్ పేదోళ్ళు పంపించా, మొన్న ఫ్రీగా చేసినా, అంతకుముందు ఒకరు ఇద్దరు పైసలు పంపి నాలుగు 20,000 ఇస్తాను, నేను ఇంకా 5,000 తక్కువ తీసుకున్నాను. కాబట్టి ఈ రకంగా ఆ సాయంకాలం ఉన్న సమయంలో కూడా ఉన్నంతలో పనిచేసుకుంటూ మీకు ఇంకా ఏదైనా విషయాలు మాట్లాడాలంటే భోజనం చేసుకుంటాం, మాట్లాడదాం. ఆత్మీయంగా మిమ్మల్ని కలిసి పలకరించి కలవడానికి నేను ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన. ఇది ఇయ్యాల కాదు, మీరు చూసుకొని గెలిచినాక ఎంతనే డిసెంబర్లో గెలిచిన జనవరి 29 నాడే పెట్టిన కవితమ్మను హరీష్ రావు గారు ఇద్దరు పిలిచి క్యాన్సిల్ అయింది. దానికి కారణం ఏంటంటే చూస్తారు కదా, మీరు కొట్లాడుకుంటారు కదా, సో అప్పటికే చాలు. మళ్ళీ ఫిబ్రవరి 25 నాడు మళ్ళీ పెట్టారు, క్యాన్సిల్ అయింది. మీ అందరి ఫోన్లలో చూసుకోరు, ఇవాళ ఫేస్బుక్లో చూసుకోరు, వాట్సాప్లో చూసుకోరు, పాత్రికేయ మిత్రులకు మెసేజ్ చేయాలి చూసుకోరు. ఏదో తూతు మాత్రం నలుగురికి చెప్పి కాదు. ఆడ పద్మనాయక పోతే రిసిప్ట్ కట్ అయింది కూడా తెలుస్తుంది, పైసలు కూడా కట్టాను. నేను ఇంకో పేరు తీసుకోను మా కులంలో రిసిప్ట్ కూడా కట్ అయింది. మరి తెలియజేస్తూ మనందరం కూడా కలిసి భోజనం చేసుకుంటాం. మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. బీర్పూర్ మండలం అప్పుడు వేరే నియోజకవర్గం ఉండే, అప్పుడు మాజీ మంత్రులు ఇక్కడ ప్రాతినిధ్యం వహించారు. అప్పుడు కార్యక్రమాలు జరగడం జరిగింది. మరి నేను కూడా మొదటి నుంచి రాజకీయ కుటుంబంలోకి రావడం, చిన్నప్పటికెళ్ళి కూడా ఎక్కడ సమస్య లేదని తెలియడం, మరీ ముఖ్యంగా ఈ బీర్పూర్ విషయంలోకి వస్తే పెద్ద చంద్రశేఖరరావు గారు, మా రాఘోపాల్ అన్న వాళ్ళ నాన్న కావచ్చు, అట్లనే తుమ్మూరుకెళ్ళి మా పెద్దమ్మ, మా పెద్దనాన్న ఇందులోనే ఉండే జగిత్యాలలో. అట్లా మల్లారెడ్డి గారు కూడా నాకు చాలా పరిచయం. ఇప్పుడు జనతా పార్టీకి వెళ్ళి నిలబడినప్పుడు ఇప్పుడు జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు చొక్కారావు గారు మా ఫాదర్ నేను అప్పుడు ఈ మీటర్ బయట అవన్నీ చేయించారు. సో ఇంతకుముందు అన్నట్టు కొన్నిసార్లు కొన్ని ప్రభుత్వాలతో కలిసి పనిచేస్తుంటాం. ఇప్పుడు వారు కృతి చేసిన బాగా గౌరవం, వారిని నేను ఆపరేషన్ చేసిన 72లో జనతా పార్టీ ఉండి, 83లో తెలుగుదేశంలోకి వచ్చారు, తర్వాత రత్నాకరరావు గారితో ఇండిపెండెంట్ ఉండి, ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి లైబ్రరీ చైర్మన్ అయింది. అంటే కొన్ని అవసరానికి పడినట్టు మార్పులు ఉంటాయి. మరి మా విషయానికి వస్తే ఇప్పటికిప్పుడే కాంగ్రెస్ సభ్యత్వం నేను తీసుకోలేదు, కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి మన దగ్గర పనుల కోసం వెళ్ళడం జరిగింది.
వెళ్ళిన సందర్భంలో వారేమన్నారు, మాతో కలిసి పనిచేయదయ్యా, మంచి చెడు ఉన్నప్పుడు మనం ఒకరికొకరు ఉందామని చెప్పన్నారు. మీరు టీవీలో చూస్తున్నారు ప్రభుత్వాన్ని ఓడగొడతామని చెప్పి వాళ్ళు వీళ్ళు అన్నారు. వాటిని చూసినాం. ఇంతకుముందు నాన్న ఒక మాట చెప్పిండు, మీరు అందరూ సరే గమనించడం లేదు. అప్పుడు గెలిచిన తర్వాత మీ అందరినీ కలిసేందుకు మీ ఫోన్లలో చూసుకునే మెసేజ్ ఉంటాయి, వాట్సాప్ చూడండి, ఫేస్బుక్లలో చూడండి. జనవరి 29 నాడు జగిత్యాలలో హరీష్ రావు గారితో మంచిగా మీటింగ్ పద్మనాయక్ గారు మీ అందరికీ మెసేజ్ పెట్టిన, పాత్రికేయ మిత్రులకు చెప్పిన, ప్రతి నాయకుని ఫోన్లో ఉంటుంది, మీరు చూసుకోరు. 28 పొద్దుకి తెలిసింది, జెండాలు పెట్టినాం, చికెన్ కాటాలు అన్నీ ఆర్డర్ చేసుకున్నాం, ఎల్ఈడి స్క్రీన్లు పెట్టినాం, పద్మనాయక్ 12,500 రిసిప్ట్ కూడా కట్ చేసుకున్నాం, క్యాన్సల్. ఫిబ్రవరి 25 నాడు, ఫిబ్రవరి 25 నాడు మళ్ళీ మీటింగ్ అని మళ్ళీ పెట్టినాం. మళ్ళీ హరీష్ రావు గారు వస్తుందని చెప్పి పెట్టినాం, మీరు కావాల్సిన చూసుకోండి ఉద్యమ నాయకులు, ఎందుకంటే కేటీఆర్ గారిని కవితమ్మని మనం పిలుచుకున్నాం. మళ్ళా క్యాన్సల్ 24 నాడు రాత్రి మీరు చూడండి కావాల్సి ప్రతి వాళ్ళ ముఖ్య కార్యకర్తలు అందరూ వందల మందికి ఉంటుంది బీర్పూర్ మండలంలో, 2 సార్లు క్యాన్సల్. ఈ రకంగా ఇక్కడ ఏదో జరుగుతున్నది పై స్థాయిలో అనేది ఇక మెల్లమెల్లగా మాకు మార్చి వరకే అర్థమైపోయింది. దాని రిజల్ట్ మనం చూసినాం ఎంపీ ఎలక్షన్లలో ఏమైంది అనేది. మరి అటువంటి పరిస్థితులలో ఒకవైపు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మహేష్ గౌడ్ గారు కాబోయే పిసిసి ప్రెసిడెంట్ అప్పటికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మా కుటుంబ సభ్యులు లెక్క ఏడవైనా ఒకటే మాట చెప్తాడు పొన్నం ప్రభాకర్ గౌడ్, సంజయ్ కుమార్ మా గురువు గారు చొక్కారావు గారు మనవాడు అని చెప్తుంటాడు. మొన్న కూడా సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణకు వస్తే స్పీచ్ మొదలు పెట్టాడు, అక్కడ మొదలు పెట్టాడు. మరి అట్లా వారందరూ కూడా నాకు ఎంతో పరిచయస్తున్న సందర్భంలో నేను కూడా ఆలోచన చేసిన, మరి మన ప్రాంతానికి పనిచేయాలి, వట్టిగానే ఉంటే 9 నుంచి 14 దాకా ఇప్పుడు నా మిత్రుడే శాసనసభ్యులు వీళ్ళందరూ కష్టపడి గెలిపించుకున్నారు. ఏ పరిస్థితి అయింది, ఏం చేద్దామన్నా కొద్దిగా ఇబ్బందికరంగా పెట్టింది, ఎందుకంటే నాకు కూడా మంచి మిత్రుడు అంటే. మరి అటువంటిప్పుడు ఖచ్చితంగా మనం ముఖ్యమంత్రితో కలిసి పనిచేయాలి, నిధులు తీసుకురావాలని చెప్పి ఆలోచనతోటి చేస్తున్న సందర్భంలో ఒకటే ఒక విషయం ఆలోచించాడు. రూరల్ ప్రాజెక్ట్ అనేది మన గుండెకాయ, దాంతో మనకు నీళ్లు కానీ పంటలు కానీ అన్నస్తాం. అది ఎందుకు అయిపోయింది అనేది మళ్ళీ మీ అందరికీ తెలుసు, జంగల్ పర్మిషన్. అది అత్యంత పెద్ద అధికారిని తీసుకొచ్చినట్టు మీరు గెలిపించిన సంజయ్ కాదని నేను సందర్భంగా చెప్తాను. పిసిసిఎఫ్ సాయంకాలం 6 గంటల సందర్భంలో, ఎందుకంటే రాజకీయం చేయొద్దు, అది 2 మండలాలకు పక్కన వాళ్ళ మంత్రి గారు, నేను అటే కలిసి పనిచేస్తున్న వాళ్ళ మంత్రి గారు కూడా ఫీల్ కావద్దని నేను రానని చెప్పిన వాడికి.
మీరే అధికారులు పోయి దాన్ని ఏదైనా సమస్య పరిష్కరింపజేయాలంటే హైదరాబాద్కి వెళ్ళి 3 కార్ల సర్వనాన్ని మొత్తం 3 జిల్లాలకు ఒక పెద్ద ఐఎఫ్ఎస్ అధికారి ఉంటాడు, నిర్మల్ బేస్. వారు మన డిఎఫ్ఓ రవిప్రసాద్ గారు మీ అందరూ తెలుసు, పక్కనే నేరల్ల యాదవులు మనకు మస్తు మందికి చుట్టారు. నేను ఎంత తపన పడుతున్నా వారు అన్నట్టు చెప్తారు. మన ఇరిగేషన్ అధికారి అంటే ఎప్పుడు చెప్తానే ఉంటాడు, ఆయన అందరు కూడా పడుతూ ఉంటాడు కానీ కాదు, కానీ రవిప్రసాద్ గారు అన్నట్టు చెప్తాడు. మరి ఎందుకు?